ఈరోజు మనం బీరకాయ కర్రీ అయితే తయారు చేసేసుకుందాం. రండి my little కిచెన్లోకి వెళ్ళిపోదాం. హాయ్ ఫ్రెండ్స్, మీరు బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నాను. నేను మీ రజనీని. ఈ రోజైతే మనం my little కిచెన్లో బీరకాయ కర్రీ అయితే తయారు చేసుకుందాం. ప్రతి ఒక్కళ్ళు కూడా తీసుకోవచ్చు. హెల్దీ కర్రీ అండి, చాలా టేస్టీగా ఉంటుంది. రండి my little కిచెన్లో తయారు చేసేసుకుందాం. బీరకాయలన్నీ తీసేసుకుందామండి. చక్కగా మీకు నచ్చిన కాయలు ఎన్ని కాయలన్నా తీసుకోవచ్చు. ఇవన్నీ కూడా తొక్క తీసేద్దాం. ఇలా అయితే మొత్తం కాయలన్నీ కూడా తీసేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఇలా అయితే మొత్తం పక్కకు పెట్టేసుకుందాం. ఒక్కొక్కటిగా ఇలా మొత్తం తొక్క తీసేసుకుందాం. ఇలా ప్యాన్ అయితే పెట్టేసుకోండి. కావాల్సినంత సన్ఫ్లవర్ ఆయిల్ అయితే యాడ్ చేసేసుకుందాము. ఒక స్పూన్ జీలకర్ర, మనం కట్ చేసిన పచ్చిమిర్చి, మనం కట్ చేసిన ఆనియన్స్, ఇవన్నీ మంచి కలర్ వచ్చే వరకు వేపుకుందాం.
ఈరోజు మనం హెల్దీ కర్రీ అండి, బీరకాయ కూర అయితే ఇలా ఈజీగా వండేసుకుందాము. చూడండి చక్కగా నిన్న వీడియో అయితే చూసారా మీరు? నేను గోరింటాకు అయితే ఎంత ఈజీగా పెట్టానో, కుంకుమతో చాలా ఈజీగా పెట్టేసుకున్నాం కదా. చిన్నపిల్లలకి అలాగా పెట్టండి, ఇష్టంగా పెట్టించుకుంటారు. వాళ్ళు పడుకున్నప్పుడు కూడా పెట్టొచ్చు, చిట్టి చిట్టి పాపలకి బాబులకి కూడా. చాలా చక్కగా పండిందండి. కాసేపు ముచ్చట్లయినా కూడా నచ్చుతాయి కదా, అలాగా పిల్లలు చక్కగా చేతుల్లో చూసుకుంటూ ఉంటారు. ఈరోజు ఫ్రెండ్షిప్ డే కూడా, మీ అందరికీ కూడా ఫ్రెండ్షిప్ డే. చూడండి ఇలా అయితే చిన్నపిల్లలకి గోరింటాకు కూడా పెట్టండి. నిన్న వీడియో చూసి ఈ రోజు పెట్టండి కంపల్సరీగాని. ఈ రోజు మనం బీరకాయ కూర అయితే వండుకుంటూ నేను మీకు మళ్ళీ మీరు చూసారో లేదో అని ఆ గోరింటాకు గురించి అయితే చెప్తున్నానండి. చాలా ఈజీగా పండిపోయిందండి. ఒకే నిమ్మ చెక్క తీసుకోండి, కొంచెం కుంకుమ తీసుకుని కలిపేసి అప్పటికప్పుడు చంటి పిల్లలు కూడా పెట్టుకోవచ్చండి. చిన్నపిల్లలు అయితే అసలు చూడండి ఏడు నెలలు ఎనిమిది నెలలు అలా ఒక సంవత్సరం బాబులు పాపలు అసలు పెట్టించుకోరు కదా, అది పెడితే కనుక చక్కగా పండిపోతుంది. ఒకసారి చూడండి, చూసి వీలైతే పెట్టుకోండి. ఈరోజు బీరకాయ కూర అయితే వండేసుకుంటున్నాం కదా, ఆనియన్స్ కూడా చక్కగా వేగిపోతున్నాయి. నిన్న కొబ్బరి బూరెలు వీడియో కూడా వదిలేనండి, అది కూడా చూసారో లేదో తప్పకుండా చూడండి. ఎందుకంటే కొబ్బరి బూర అంటే చాలా హెల్దీ అండి, ప్రతి ఒక్కళ్ళు కూడా తీసుకోవచ్చు. బెల్లంతో కొబ్బరితో సోనా మసూరి బియ్యంతో తయారు చేస్తాం కదా, చాలా టేస్టీగా ఉంటుంది సన్ఫ్లవర్ ఆయిల్తో. తప్పనిసరిగా ఆ వీడియో కూడా చూడండి. మనకి గుండెకి మంచిదండి మెయిన్ కొబ్బరి బూర, కొబ్బరి గార, ఎన్ని విధాలుగా పిలుచుకోవచ్చండి. ఒకటే పిండితో నేను ఎన్నో రకాలుగా అయితే చేసి చూపించాను, చూడండి తప్పకుండా. ఇది వరకు కొబ్బరి బూరెలు చూపించాను నేను, నిన్న వీడియో కూడా కొబ్బరి గారెలు చూపించానండి, చాలా టేస్టీగా ఉన్నాయి. అలాగే కామెంట్ కూడా పెట్టారు చాలా బాగున్నాయని. మీరు కూడా ట్రై చేయండి. ప్రతి ఒక్కళ్ళు ఒకవేళ చూడకపోతే చూడండి. చూడండి ఆనియన్స్ అన్నీ కూడా వేగిపోయినాయి కదా, మనం బీరకాయ ముక్కలు అన్నీ కూడా కట్ చేసుకున్నాం కదా, ఇవన్నీ వేసేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఈ బీరకాయలు అయితే మాకు పండినవి కాదండి, మా చెల్లెలు వాళ్ళకి పండినవి. తను అయితే పంపించిందండి మా చెల్లెలు. ఈరోజు క్యారేజీ టైం అయితే వచ్చింది, నేను అందుకని బీరకాయలు కర్రీ అయితే తయారు చేస్తున్నాను. మీకు అందరికీ షేర్ చేయాలి అని ఈ రోజు అయితే ఈ కర్రీ అయితే రెడీ చేసేసుకుంటున్నాను. నాకు కొంచెం బాండ్లీ అయితే చిన్నదైంది, మీరైతే పెద్దది పెట్టుకోండి. బాగా మగ్గిచ్చేసుకుందాం, సిమ్లో పెట్టుకుని చక్కగా మగ్గిపోతాయి. బీరకాయ కూర ఎన్ని కోసినా కూడా కొంచెం అవుతుందండి, అందుకని నేను చిన్న బాండ్లీ పెట్టుకున్నాను. ఇలా అయితే మొత్తం వేసేసుకున్నాం చక్కగా. చూడండి చిన్న చిటకా అండి, మనకి ఫుల్గా ఉన్నప్పుడు బొమ్మ వేగుతలేదు అని అనుకున్నప్పుడు కళ్ళు పోతి తీసుకోండి, తర్వాత యాడ్ చేసేది ఇప్పుడే యాడ్ చేసేసుకోండి, ఈజీగా మగ్గిపోతాయి. చూడండి ఎలా అయితే మగ్గిపోయిందో కదా, చక్కగా బాగా మగ్గిపోయింది. కళ్ళుప్పు వేయగానే మగ్గిపోయింది చూడండి. ఒక స్పూన్ పసుపు అయితే యాడ్ చేసుకోండి. కారం మీకు ఎంత కారం కావాలంటే అంత వేసుకోవచ్చు. ఆల్రెడీ మనం పచ్చిమిర్చి వేసాం కదా, నేను రెండు స్పూన్లు అయితే యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు బాగా మిక్స్ చేసుకుందాం.
చూడండి, కొద్దిగా వాటర్ అయితే యాడ్ చేసుకోండి. ఇప్పుడు బాగా మిక్స్ చేసుకుందాం. బీరకాయ కూరలో వాటర్ కావాలంటే యాడ్ చేసుకోవచ్చండి, లేకపోతే లేదు. మనకి బాగా ఎక్కడ ఏమీ ఫెసిలిటీ ఉండకూడదు అంటే వాటర్ యాడ్ చేసుకోవాలి. కొంచెం పచ్చి పచ్చిగా తినేవాళ్ళు అయితే అలాగే మజ్జిగ చేసుకోవచ్చండి. టేస్ట్ అయితే బాగుంటాయి. రోటీలోకి, చపాతీలోకి, పూరీలోకి అన్నట్లు కూడా. నేను ఈరోజు రైస్లోకి అయితే తయారు చేస్తున్నాను క్యారేజీలు పెట్టుకోడానికి. అందుకని నేను వాటర్ అయితే యాడ్ చేస్తానండి. ఇలా అయితే మొత్తం కారం మీకు కావాలంటే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేయొచ్చు. వెనకటి రోజుల్లో అసలు కారమే వేసేవారు కాదండి. ఈ రోజు ఈ కాలాన్ని బట్టి కొంచెం కారం వేయవలసి వస్తుంది. కొంచెం కలర్ఫుల్గానే ఉంటుందని, టేస్టీగా ఉంటుంది. ఇలా అయితే బాగా ఉడికించేసుకుందాం దగ్గరకంట. చక్కటి కర్రీ అయితే కుక్ అయిపోయింది చూడండి. కొత్తిమీర ఉంటే యాడ్ చేసుకోండి, లేకపోతే స్కిప్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye.